ప్రపంచం అందంగా కనిపించాలంటే మనం కూడా వెలుగుతుండాలి కదా. ఈరోజు మనం చూడబోయే కథ చందమామ అనే మిత్రుడి బాధ, భూమి ఓదార్చిన తీరు, ఇంకా చిట్టి రాకెట్ ఇచ్చిన ఆనందం గురించి. ఈ కథ అందరూ ఆసక్తిగా చూసేలా ఉంటుంది. చెప్పడం మర్చిపోయా, వీడియో చివర్లో కూడా మీ మనసును తాకే విషయం ఉంటుంది కాబట్టి చూడండి.
అరే చంద్ర, ఏమయ్యింది? ఇవాళ ఇంత సైలెంట్ గా ఉన్నావు?
ఏమీ లే భూమి, నాకు కొంచెం బాధగా ఉంది.
ఎందుకు అలా అంటున్నావు? ఏం జరిగింది? చంద్ర, ఓరేయ్ చంద్ర, నువ్వు లేకపోతే నా రాత్రి చీకటిగా, మూడిగా ఉంటుంది. నువ్వు వెలిగితేనే పిల్లలు నిద్రపోతారు, కలలు కంటారు.
నిజంగానా?
అవును, నువ్వు వెలిగితే నేను అందంగా కనిపిస్తాను. నీ వెలుగు లేకపోతే నా పిల్లలు రాత్రిళ్ళు భయపడతారు. ఓహో, నా మంచి మిత్రులు ఇక్కడే ఉన్నారా? రారా చిట్టి రా, చూడరా, చందమామ కొంచెం బాధగా ఉన్నాడు. ఓరేయ్ చంద్ర, ఏం జరిగిందిరా?
నన్ను ఎవరూ చూడరురా, ఎందుకంటే నేను రాత్రే కనిపిస్తాను కదా.
అలాంటిది ఎందుకు అనుకుంటావు చంద్ర? నీ ఫేస్ చాలా క్యూట్ గా ఉంటుంది. నీవు నవ్వితే నా ఫోటోస్ బాగుంటాయి.
నవ్వా? నేనెప్పుడో నవ్వడం మర్చిపోయాను.
ఓ చిన్న నవ్వు నవ్వి చూడురా చంద్ర. నవ్వు అంటే చిన్న విషయానికి కాదు, అది వెలుగు లాంటిది.
సరే, చూద్దాం.
ఆహా, ఎంత ముద్దుగా ఉన్నవురా చంద్ర. వావ్, ఎంత అందముగా ఉన్నవురా.
ఇప్పటి నుంచి నేను ప్రతిరోజూ నవ్వుతాను, మీ ఇద్దరి కోసం.
మనం ముగ్గురం కలిస్తే ఈ విశ్వం అందంగా మెరిసిపోతుంది. అవునురా, మన నవ్వులే మన స్పేస్కు స్పార్కులు.